శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వైశాఖ పురాణం రెండవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. లక్ష్మీనారాయణలను తలుచుకొని పురాణాన్ని మొదలు పెడదాం. నారద మహర్షి అంబరీష మహారాజుతో మళ్ళీ ఇలా అంటున్నారు. ఓ అంబరీష మహారాజా, శ్రద్ధగా విను. శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన మాసం కాబట్టి ఈ వైశాఖ మాసాన్ని మాధవ మాసం అని కూడా అంటారు. వైశాఖ మాసంతో సమానమైన మాసం ఏదీ లేదు. కృతయుగంతో సమానమైన యుగం లేదు. వేదంతో సమానమైన శాస్త్రమూ లేదు. గంగాజలంతో సమానమైన నది కూడా లేదు. దానము చేస్తే వచ్చే సంతోషాన్ని మించిన సంతోషం లేదు. శ్రీ మహావిష్ణువు కంటే గొప్ప రక్షకుడు లేడు. వైశాఖ మాసాన్ని మించిన మాసం కూడా లేదు. శ్రీ మహావిష్ణువుకి వైశాఖ మాసం అంటే ఎంతో ఇష్టం. అలాంటి మాసంలో వ్రతాన్ని తప్పకుండా పాటించాలి. అలా పాటించకుండా ఆ మాసాన్ని మొత్తం వృధాగా గడిపిన వాడు ధర్మహీనుడవుతాడు. అలాంటి వాడు పశువుగానో పక్షిగానో ఎన్నెన్నో జన్మలు పొందాల్సి వస్తుంది. వైశాఖ మాసం వ్రతమును పాటించని వాడు ఎన్ని యజ్ఞాలు కానీ యాగాలు కానీ చేసిన వాడైనప్పటికీ, బావులని చెరువులని ఎన్నెన్నో తప్పించిన తవ్వించినప్పటికీ అతడికి ఏ ప్రయోజనము ఉండదు. ఎందుకు అంటే ఈ వైశాఖ మాస వ్రతాన్ని ఆచరించకపోవటం వలన ఆ ఫలితమంతా కూడా నిష్ప్రయోజనమైపోతుంది. కాబట్టి తప్పకుండా ఈ వైశాఖ మాస వ్రతాన్ని పాటించాలి. ఎన్నో దానాలు చేస్తే వచ్చే పుణ్యం, ఎన్నో తీర్థాలలో స్నానం చేస్తే వచ్చే పుణ్యం అంతా కూడా వైశాఖ మాసంలో నీటిని దానంగా ఇస్తేనే వస్తుంది. దాహంగా ఉన్న అన్న వారికి మంచినీళ్ళని తీసుకువెళ్ళి ఇస్తే వారి దాహం తీరుతుంది. దాంతో శ్రీ మహావిష్ణువు సంతృప్తి చెందుతారు. కాబట్టి మనకి అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయని పురాణం చెప్తోంది. ఎండలో తిరిగే వారికి నీటిని దానంగా ఇవ్వటం వలన శ్రీ మహావిష్ణువు సంతృప్తి చెందుతారు. అంతేకాకుండా ఎండలో తిరిగి తిరిగి నీడ కావాలని కోరుకుండే వారికి ఒక గొడుగుని దానంగా ఇవ్వటం వలన ఎంతో మంచి జరుగుతుంది. అలాగే బాగా అలసిపోయి చెమట పట్టిన వారికి విసనకర్రని దానంగా ఇవ్వటం వలన కూడా శ్రీ మహావిష్ణువు సంతృప్తి చెందుతారు. ఈ దానాలేవి చెయ్యని వారు, ఈ దానాల పట్ల ఇష్టమేమీ లేనివారు చాత చాతక పక్షి అయి పుడతాడు. దాహంగా ఉన్నవారికి కొన్ని చల్లని నీరించి వారిని ఆదుకున్న వారికి కొన్ని రాజసూయ యాగాలు చేసినంత ఫలితం కలుగుతుంది. గొడుగును దానంగా ఇస్తే అటువంటి వారికి ఆది భౌతిక, ఆది దైవిక, ఆధ్యాత్మిక బాధలన్నీ కూడా నశించిపోతాయి. శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన వైశాఖ మాసంలో గొడుగుని దానంగా ఇచ్చిన వారికి, ఎవరైనా ఎండలో తిరిగే వారికి నీడ కోసం ఒక చిన్న మండపంలా కట్టించిన వారికి వచ్చే ఫలితాన్ని చెప్పడం బ్రహ్మదేవునికి కూడా సాధ్యం కాని పని. అలా కాక వీటిని దుర్భాషలాడి వీటి గురించి ఎవరైనా అవమానించి వీటిని చెయ్యని వాడైతే పిశాచ రూపంలో పుట్టి ఉండడానికి చిన్న నీడ కూడా లేకుండా పిశాచంలా బాధపడుతూ ఉంటాడు.
ఈ వేసవి కాలంలో చెప్పులు లేక బాధపడేవారికి, నాకు చెప్పులు లేవు అని ఎవరైనా చెప్పుకున్న వారికి చెప్పులు దానంగా ఇస్తే శ్రీ మహావిష్ణువు సంతృప్తి పడతారు. దాంతో వారికి విష్ణులోక సాన్నిధ్యం కలుగుతుంది. దానాలన్నిటిలో కూడా అన్నదానం ఎంతో గొప్పది అని చెప్తారు. ఎందుకు అంటే ఆకలిగా ఉన్నవారికి అది మిగతావి ఏమైనా సరే అతని దృష్టికి రావు. అతని ఆకలి తీరడం కోసం ఎన్నో విధాలుగా అతని మనస్సు ఆలోచిస్తుంది. అతని ఆకలి తీరిన తర్వాతే మిగతా ఏ విషయం మీదకైనా అతడి దృష్టి పడుతుంది. కాబట్టి అతడి ఆకలి ఎంతో విలువైనది. ప్రతి మనిషి తనకి వీలైనంత దానాన్ని, అన్నదానాన్ని ఖచ్చితంగా ఈ మాసంలో చేయించాలి. దాని వలన స్వయంగా శ్రీ మహావిష్ణువు సంతృప్తి పడతారు. కాబట్టి ఎవరికి వీలైనంత వారు అన్నదానం చేయించటం ఎంతో మంచిది. తల్లిదండ్రులు కూడా జీవితాన్ని ప్రసాదిస్తే అన్నం పెట్టిన వారు పునర్జన్మని ఇచ్చారు అంటారు. కాబట్టి వీలైనంత వరకు అందరూ అన్నదానం చేయించటం ఎంతో మంచి విషయం. ఇక్కడితో వైశాఖ పురాణం రెండవ అధ్యాయం సంపూర్ణం. మూడవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చుట్టూ ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేస్తే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా మీరు తప్పకుండా వినగలుగుతారు. ఈ కథ విన్నాక మీ అభిప్రాయం ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.